ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఆ దుర్ఘటనకు సంబంధించి ఇప్పటివరకు దాదాపుగా ఇరవై ఐదు రోజుల పైన అయిపోతుంది. అయినప్పటికీ కూడా ఒక్క సంజయ్ రాయ్ని మినహాయించి ఎవరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకోలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఈ రోజున అంటే ఈ మంగళవారం రోజున సంజయ్ రాయ్తో పాటుగా మరొక ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే సంజయ్ సంజయ్ రాయ్తో పాటుగా సందీప్ ఘోష్ని, అంటే ఇతని పేరు సందీప్ ఘోష్, అయితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఈయన ఆ ఘటన జరిగే వరకు కూడా ప్రిన్సిపాల్గా వ్యవహరించాడు. ఎన్నో దుర్మార్గాలు, నేర చరిత్ర, ఇంకా ఎన్నో ఎన్నో చెప్పుకుంటూ పోతే ఇతని గురించి ఒక పెద్ద లిస్టే రాయాలి. అయితే మరి ఈ అమ్మాయి ఘటనలోనే ఇతని పేరు ఎందుకు బయటకు వచ్చింది అని కనుక చూసుకున్నట్టయితే, ఇతను పర్సనల్గా కూడా ఎన్నో సందర్భాలలో ఆ బాధితురాల్ని చాలా ఇబ్బంది పెట్టాడు. గతంలో ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి ఇటువంటి ఘటనలేమీ కొత్త కాదు. గతంలో కూడా ఒక మంచి వైద్యుడు, అంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో సీటు సంపాదించాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్ సంపాదించాలంటే అది మామూలు విషయం కాదు. వేల్ వెయ్యి లోపు ర్యాంక్, ఎంసెట్ ర్యాంక్ తర్వాత, అంటే ఎంసెట్ తర్వాత ఎండి చేస్తారు కదా, పీజీ టెస్ట్, దానిలో వెయ్యి లోపు ర్యాంక్ రావాలి. అంత వస్తే కానీ ఆ కాలేజ్లో సీట్ రాదు. అలాంటి కాలేజ్లో సీట్ వచ్చిన తర్వాత చాలామంది డాక్టర్లు అంటే సంవత్సరానికి ఒకళ్ళు చొప్పున గుర్తు తెలియకుండా చనిపోవటం జరిగింది. అయితే గతంలో ఒక నిండు గర్భిణీ స్త్రీని కాలితో కొట్టిన నేర చరిత్ర కూడా ఈ మహానుభావుడు సందీప్ ఘోష్కు ఉంది. అయితే ఈ సందీప్ ఘోష్ పేరు ఎందుకు వినిపించింది అక్కడ అంటే, ఖచ్చితంగా ఇతని ప్రమేయం ఉంది అని చెప్పేసి అక్కడున్న వాళ్ళందరూ చెప్పటం జరిగింది. అంతేకాకుండా గత కొన్ని రోజులుగా బాధితురాలిని ఈయన ఇబ్బంది పెడుతున్నాడు అన్న విషయం కూడా అక్కడ తెలిసిన కొన్ని సాక్ష్యాల ద్వారా నిరూపితమైంది. అందుకనే అతన్ని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటి అంటే, అతను ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి చాలా పెద్ద దందా నడుపుతున్నాడు. ఆసుపత్రి అంటే ప్రభుత్వ ఆసుపత్రి అంటే అక్కడ ఈ దీనికి సామాన్లు అంటే హాస్పిటల్ అంటే ఎన్నో సామాన్లు ఉంటాయి. సెలైన్ బాటిల్, సిరంజి దగ్గర నుంచి పెద్ద పెద్ద మెడిసిన్స్, ఆపరేషన్ థియేటర్కి కావాల్సిన ఎన్నో సామాన్లను ఈ వ్యక్తి దొంగ దొంగ సరుకుని తీసుకొచ్చి ఆ డబ్బులన్నింటినీ తన జేబులో వేసుకున్నాడు. ఇవన్నీ కూడా అతని నేర చరిత్రలో ఒక భాగంగానే ఉన్నాయి. అయితే ఇతనికి రెండు సార్లు కాదు మూడు సార్లు పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. అయితే మూడు సార్లు కూడా తన పాలిగ్రాఫ్ పరీక్షల్లో ఈ ఘటన గురించి ఒకటే విషయం పదే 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 చెప్తున్నాడు, అరిగిపోయిన రికార్డ్ లాగా. అదేంటి అంటే, నాకు కేవలం తొమ్మిది గంటల యాభై నిమిషాలకి మాత్రమే ఈ ఘటన జరిగిందన్న విషయం బయటకు తెలిసిందని, అంతకు మునుపు తెలియదని అంటున్నాడు. కానీ సంజయ్ రాయ్కి సందీప్ ఘోష్కి మధ్య సత్సంబంధాలు ఉన్నాయని గతంలో కొన్ని ఫోటోలు బయట పెడుతున్నాయి. అది ఎంతవరకు నిజమని చెప్పేసి పూర్తి సాక్ష్యాలు, ఆధారాలు అన్నీ కూడా సిబిఐ వాళ్ళు సందీప్ ఘోష్ ముందు పెడితే సందీప్ ఘోష్కు నోట మాట రాలేదు. చెమటలు పడుతూ అలాగే ఉండిపోయాడు. ఎందుకనంటే సందీప్ ఘోష్ విషయంలో గనక చూసుకున్నట్టయితే పక్కా ఆధారాలు, డాక్యుమెంట్స్తో పాటుగా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ దొంగ సరుకుని ఎవరైతే అమ్ముతున్నారో, ఎవరైతే కొంటున్నారో, మధ్యలో స- సందీప్ ఘోష్ ఏ రకంగా పాత్రుడయ్యారో వీళ్ళందరినీ కూడా తీగలాగితే దొంగంతా బయటకొచ్చింది. దాంతో పాటుగా ఈ ఘటనకిను ఆ బాధితురాలికి సంబంధం ఏంటి అంటే, ఈ బాధితురాలు గతంలో ఇటువంటి దుశ్చర్యలు సందీప్ ఘోష్ చేయడం చూసేసింది. కానీ ఆ అమ్మాయి ఏంటి అంటే అటు భయం, అంటే భయ పూర్తిగా భయపడలేదు, అలాని వదిలేయలేదు. ఏంటో జరుగుతోంది అన్న అనుమానం ఆమెలో మొదలైంది. కానీ ఆమెకు ఉన్న చదువు, వర్క్ డెడికేషన్ ఇవన్నీ కూడా వీటి గురించి ఎక్కువగా పట్టించుకునేలాగా చేయలేదు. అయితే సందీప్ ఘోష్కి మాత్రం ఆ అమ్మాయి మీద అనుమానం వచ్చింది. అందుకనే తన చేతికి మట్టంటకుండా ఈ రకంగా ఈ దుర్ఘటనకు పరోక్షంగా పాల్పడ్డాడు. అయితే ఈ యొక్క పెద్ద విషయంలో కేవలం సందీప్ ఘోష్ మాత్రమే ఉన్నాడంటే పెద్ద పొరపాటే. సందీప్ ఘోష్తో పాటుగా సంజయ్ రాయ్ వీళ్ళందరూ కూడా చిన్న తునకలనే చెప్పాలి. పెద్ద పెద్ద తలకాయలే దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్రభుత్వ ఆసుపత్రి అంటే పెద్ద పెద్ద నాయకులు కూడా దీనిలో ఉన్నారన్న విషయం మనకి ఈపాటికే అర్థమైపోవాలి. అందుకనే రాత్రికి రాత్రే వందల మంది స్టూడెంట్స్ వచ్చేసి అక్కడున్న సాక్ష్యాలు, ఆధారాలను పూర్తిగా తారుమారు చేసేసారు. పోలీసుల దగ్గర నుంచి ఎఫ్ఐఆర్ లేట్గా ఫైల్ చేశారు. ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో అసలు ఏం జరిగిందో కూడా తెలియదు. అయితే మనకి ఇదంతా కాదు, కావాల్సింది న్యాయం. జస్టిస్ ఎప్పుడు వస్తుందనేదే మనకి కావాలి. దాదాపుగా ఘటన జరిగి నెల కావస్తుంది. అయినప్పటికీ కూడా పురోగతి లేదు. పైగా అదిగో ఇదిగో అంటూ ఇతన్ని అతన్ని, అతన్ని ఇతన్ని చూపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ దీని వెనకాలన్న పెద్ద తలకాయల్ని కనీసం సుప్రీంకోర్టు అయినా బయట పెట్టాలని అందరూ కొన్ని కోట్లాది మంది కోరుకుంటున్నారు.